ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. రెండు వందల ఎనభై తొమ్మిదవ నామం సత్యధర్మ పరాక్రమ అని ఈ నామం. సత్యము, ధర్మము, పరాక్రమము కలిగినటువంటి ఆ స్వామి సత్యధర్మ పరాక్రమ అన్నారని శంకరుల వారి భావన. సత్యం, ధర్మం, జ్ఞానం మొదలైనటువంటి విశిష్టమైన గుణాలు ఆ స్వామికి ఉన్నాయి. అమోఘమైనటువంటి పరాక్రమం ఉన్నది. ఆయన ఏది చెయ్యాలి అనుకుంటే అది చెయ్యగలిగిన సామర్థ్యం ఆయనకు ఉంది. అందుకని ఆయన పరాక్రమానికి ఎదురు ఎవరు వెళ్ళలేరు, ఆయన్ని ఎదిరించను లేరు ఎవరు. ఆయన ఒకే ఒక్కడు, ఏదైనా చెయ్యగలవాడు. ఎవరినైనా ఆశ్రయ ఎవరైనా ఆశ్రయిస్తే రక్షించగలిగేవాడు ఆయనే. కనుక ఆయన యొక్క పరాక్రమము చేత దుష్టుల్ని సంహరిస్తూ ఉంటాడు, దయాగుణం చేత భక్తుల్ని రక్షిస్తూ ఉంటాడు. అటువంటి స్వామి సత్యధర్మ పరాక్రమ అన్నారు. ఆ పరమాత్ముడు సత్యస్వరూపుడు అన్నారు. మరి ధర్మమే స్వరూపముగా కలిగినటువంటి వాడు. ఇప్పుడు ఆ సత్యము అంటే ఎప్పుడూ మార్పు లేకుండా ఎల్లప్పుడూ ఒకే మాదిరిగా ఉండేది సత్యం. అటువంటి పరమాత్మ మార్పు లేనటువంటి వాడు, మూడు కాలముల యందు కూడా ఒకే రీతిగా ఉండేటువంటి వాడు కనుక సత్య అన్నారు. ధర్మము అంటే ధర్మమే స్వరూపముగా కలిగినటువంటి వాడు, ధర్మాన్ని ఉద్ధరించేవాడు, ధర్మంగా నడిచే వాళ్లను అనుగ్రహించేవాడు అయినటువంటి వాడు సత్యధర్మ పరాక్రమ. పరాక్రమము ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆ పరాక్రమాన్ని ఉపయోగించి దుష్టుల్ని సంహారం చేస్తాడు. అటువంటి ఎవరైతే తన భక్తుల్ని బాధ పెడుతున్నారో వాళ్ళని వదిలిపెట్టకుండా తన పరాక్రమం చేత సంహరించేటువంటి వాడు సత్యధర్మ పరాక్రముడు. అటువంటి స్వామి మరి ఈ గుణాలే ఆయనకి బలం. అటువంటి గుణాలు ఎవరికి ఉన్నా ఆయన బలం ఉన్నట్లే. కళ్యాణ గుణములు అంటారు. చేష్టితములు సత్యముగా కలవాడు, సత్య ధర్మ పరాక్రముడని పరాశరుల వారి వ్యాఖ్య. నిజమైన ధర్మాచరణలో పరాక్రమము కలవాడు అని సత్యసంధుల వారి ఉవాచ. ధర్మమూర్తులందరూ స్వామిని సత్యధర్మ పరాక్రమాయ చ పరాక్రమాయ నమః అని ఆరాధిస్తూ ఉంటారు. అంటే కళ్యాణ గుణములు అంటే అన్ని శుభాలను ఇచ్చేటువంటివి. అటువంటి కళ్యాణము కొరకు, భక్తుల క్షేమము కొరకు చేసేటువంటి మరి చక్కని పనులే కళ్యాణ గుణములు. అలా సత్యముగా ఎప్పుడూ భక్తులను రక్షిస్తూ ఉండేటువంటి వాడు, ధర్మాన్ని రక్షించేటువంటి వాడు, అటువంటి వాడు అంతటి పరాక్రమము కలిగిన వాడు అని మనకి సత్యధర్మ పరాక్రమ అని చెప్తున్నారు. ఇంకా ఇంకొక అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఈకే గారు చెప్పిన అర్థం కూడా మనం తెలుసుకుందాం. సత్యధర్మ పరాక్రమ అంటే సత్యము ఎటువంటిది? శాశ్వతమైనది. మరి ఈ జగత్తంతా దేని నుండి ఏర్పడుతోంది అంటే సత్యము నుండి ఏర్పడుతుంది. మరి ఈ జగత్తంతా ఈ ఆధారం దేని మీద ఆధారపడి ఉంది అంటే సత్యమే. నేనను ప్రజ్ఞ దేని మీద ఆధారపడి ఉంది అంటే అదే సత్యమునకు ఆధారము ప్రజ్ఞ, ప్రజ్ఞకు ఆధారము సత్యం. ఇదే మొట్టమొదటి సత్యంగా దిగి వస్తుంది. ఆ తెలివి నేను అనే ప్రజ్ఞగా దిగి వస్తుంది. ఈ మొట్టమొదటి సత్యం నుండి మిగిలిన సత్యాలన్నీ దిగి వచ్చినాయి. లే ధర్మాలు కూడా అవి వేటికి అవి పుడుతున్నాయి. ఇవి తెలిసినటువంటి జ్ఞానులు ధర్మాచరణ చేత సత్యాన్ని ఉపాసిస్తూ ఉన్నారు. ధర్మాన్ని ఆచరిస్తూ సత్యమైనటువంటి స్వామిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇటువంటి ధర్మానికి పరమావధి సృష్టి సంకల్పం. ఈ సృష్టి చెయ్యాలి అనేటువంటి సంకల్పం భగవంతునిది. ఆయనే అలా సృష్టిస్తూ మరి ప్రజల సంక్షేమాన్ని చూస్తూ ఆయన యొక్క పరాక్రమాన్ని ఉపయోగిస్తూ అందరినీ రక్షిస్తూ ఉన్నాడు. దీన్ని ఆశ్రయించుకుని జీవులకు ధర్మాలు ఏర్పడుతున్నాయి. ఆ పరమాత్మని ఆశ్రయించుకున్నటువంటి జీవులకు ధర్మాలన్నీ తెలుస్తున్నాయి, తెలియజేస్తున్నాడు, ఏర్పడుతున్నాయి. ఈ ధర్మాలు ఒక్కొక్క జీవికి ఒక్కొక్క వ్యక్తిగత ధర్మంగా ఏర్పడుతుంది. అంటే ధర్మము అంటే అందరికీ ఒకటే కదా, మరి ఒక్కొక్క వ్యక్తిగతంగా ధర్మాలు ఏమిటి అని అనిపిస్తుంది. అంటే ఇప్పుడు తండ్రి ధర్మం తండ్రిది, తల్లి ధర్మం తల్లిది, బిడ్డ ధర్మం బిడ్డది, గురువు ధర్మం గురువుది, అట్లా ఎవరి ధర్మం వాళ్ళకి ఉంటాయి. అందరికీ ఒక్క ధర్మం ఉండదు. అది వ్యక్తిగా ఎవరి ధర్మాల్ని వాళ్ళు ఆచరించాలి. అప్పుడే ఆ ధర్మము యొక్క ఫలితాన్ని, అంటే ఆ ధర్మమే వాళ్ళని రక్షిస్తూ ఉంటుంది. ఇప్పుడు రైతు ధర్మం రైతుది. ఒకడికి దా పొలం దున్నాలని అనిపించింది, పంటలు పండించాలని కోరిక కలిగింది, మరొకరికి వైద్యం చెయ్యాలని, వ్యాధిని నివారణ చెయ్యాలని కోరిక కలుగుతుంది. ఎవరికి వారు అంటే వైద్యుని ధర్మం వైద్యునిది, మరి రైతు ధర్మం రైతుది. అలా ఎవరి వృత్తిని బట్టి వాళ్ళ ధర్మాల్ని వాళ్ళు ఆచరించాలి. ప్రతి వృత్తి అయినా ఏ ఆచరణకైనా ఒక ధర్మం అనేది ఉంటుంది. ఆ ధర్మంగా నడిస్తే ఆ ధర్మమే వాళ్ళని రక్షిస్తుంది. అది దా అతిక్రమిస్తే అదే ధర్మం వాళ్ళని ఎప్పటికైనా శిక్షిస్తుంది, అధర్మం అన్నమాట. అంటే వాళ్ళు చేసిన, ఎవరు చేసినటువంటి కర్మఫలాలను వాళ్ళే అనుభవిస్తారు కదా, ఇంకొకరికి ఎక్కడ ఎప్పుడు చెందవు. పరమాత్మ సాక్షిగా ఉంటాడు. అటువంటి మరి సత్యమైనటువంటి స్వామి ఎప్పుడూ ఉంటాడు, ఆయన సాక్షిగా చూస్తూ ఉంటాడు. ఎవరి ఖాతాలో వాళ్ళ పుణ్యపాపాలను వేస్తూ ఉంటాడు. అలా మరి ఎవరి వ్యక్తిగత ధర్మాల్ని ఎవరు రక్షిస్తున్నారు, ఎవరు రక్షించట్లేదు, ఎవరి లక్షణాలు ఎలా ఉన్నాయి అని అన్నీ ఆయన చూస్తూ ఉంటాడు. తర్వాత వాళ్ళ యొక్క ఫలాలను దాసి ఎప్పుడు వాళ్ళని వాళ్ళకి ఇవ్వాల్సినప్పుడు వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. వ్యక్తిగత లక్షణాలను బట్టి ధర్మాన్ని మలుచుకుంటున్నారు జనాలు. మరి జ్ఞానులు తాము చేసేటువంటి స్వధర్మమునే నిష్కామంగా భక్తిగా ఆచరిస్తూ ఉంటారు. అంటే జ్ఞానులైనటువంటి వాళ్ళు కోరిక లేకుండా నిష్కామంగా వాళ్ళు ఆచరణ, వాళ్ళ ఆచరణ ఎలా చేయాలి, వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానాన్ని అందరికీ పంచాలి, తెలిసిన ఆ వాళ్ళ యొక్క ధర్మాన్ని రక్షించటానికి వాళ్ళు భగవంతుని స్వరూపాలుగా భగవంతునికి మరి అంటే భగవంతుని భగవంతుడు వాళ్ళని మనకి అనుగ్రహించాడు. వాళ్ళు ఏం చేస్తారు, మనకన్నీ బోధిస్తూ ఉంటారు, మార్గాల్ని సూచిస్తూ ఉంటారు. దాని వలన మన మనస్సులు గుణాలు మారి మంచి మార్గంలోకి, జ్ఞాన మార్గంలోకి వాళ్ళు త్రిప్పితే ఆ మార్గంలో నడిచి ఆ పరమాత్మని చేరుతాము. ఆ ధర్మమే రక్షిస్తుంది. అలా జ్ఞానులు చేసేటువంటి వాళ్ళు ఎంతో పెద్ద పెద్ద కార్యక్రమాలు మరి ఎంతో జ్ఞానాన్ని అందరికీ అందిస్తారు. అవన్నీ కూడా నిష్కామంగా వాళ్ళు భక్తితో చేస్తూ ఉంటారు. వాళ్ళు చేస్తూ సత్యాన్నే ఉపాసిస్తూ ఉంటారు. సత్యమునే అంటే ఎప్పటికీ ఒకే రీతిగా ఉండేటువంటి ఆ పరమాత్మనే ఉపాసిస్తూ ఉంటారు. అటువంటి తమ ఉపాసన చేత వాళ్ళు తమ మనస్సు, బుద్ధి మున్నగు వాణ్ణి నిర్మలం చేసుకోవటానికి ఇవన్నీ కూడా పనికొస్తాయి. చేసుకుంటా అట్లా చేసుకోవటం వలన అంతర్యామి అయినటువంటి భగవంతుని యందు లీనమవుతున్నారు. భగవంతుడు కనపడకుండా ఉన్నటువంటి పరమాత్మలో వాళ్ళు చివరికి లయం లీనమవుతున్నారు. లేకపోతే ఏమంటారు, లీనమంటారు, లయమంటారు, లేకపోతే వ్యాప్తి అంటారు. ఎందుకంటే ఇక భగవత్ స్వరూపులే అయిపోతారు. ఆ భగవంతుడు అంతర్యామిగా అంతటా వ్యాపించి ఉంటాడు. అలా వీళ్ళు కూడా వ్యాపించి ఉన్నట్లే అంతటా. అటువంటి అర్థాన్ని మనకి చక్కగా మనకి సత్య ధర్మ పరాక్రమ అని చక్కగా ఆ సత్యాన్ని ధర్మాన్ని రక్షించటానికి కావలసిన పరాక్రమాన్ని కావ ఉన్నటువంటి పరమాత్మని ఆశ్రయిస్తే అన్నీ ఆయన అందరికీ అందించి అనుగ్రహించి చివరికి ముక్తిధామాన్ని చేరుస్తాడు అని మనకి ఈ నామం ద్వారా అమోఘమైనటువంటి అద్భుతమైనటువంటి మనకి సందేశాన్ని భగవంతుడు అందించాడు. మన భాగ్యము వల్ల మనము అందుకున్నాం. అటువంటి సత్యధర్మ పరాక్రముడైన పరమాత్మునికి నమస్కారం చేసుకుంటూ, పరమాత్మ ఆ సత్యమునందే ఉంటూ ఆ సత్యాన్నే పలుకుతూ ధర్మాన్ని ఆచరిస్తూ మరి అటువంటి పరాక్రముడైన నిన్ను చేరటానికి మా అనుగ్రహాన్ని మాకు అందించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
నేను చెప్తా.
మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.